మార్కాపురంలోని సెవెన్ హిల్స్ ఫంక్షన్ హాల్ నందు మార్కాపురం నియోజకవర్గ స్థాయి బీసీ మిత్రుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య యాదవ్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థి అన్నా రాంబాబు, పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు janke వెంకటరెడ్డి, రాష్ట్ర minority finance corporation chairman Mirza Shamshi Ali Baig, municipal chairman Krishna, రాష్ట్ర బీసీ నాయకులు లాకా వెంగళరావు, పిఎల్పి యాదవ్ తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో బీసీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డెవలప్ కావాలన్నా, మన కుటుంబాలు అభివృద్ధి చెందాలన్నా అన్నా రాంబాబు గారు గెలిస్తే మన ప్రజలందరినీ తన కుటుంబం దాకా చూసుకుంటాడు, తన పిల్లల దాకా చూసుకుంటాడు. ఇక్కడ ఇంకోటి తెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబాన్ని తన కుటుంబం దాకా చూసుకుంటాడు. చంద్రబాబు నాయుడు ఓటర్లుగా చూస్తారు. వీళ్ళని ఎట్లా మోసం చేయాలి, ఎట్లా ఓట్లు వేయించుకోవాలి, ఏ విధంగా మాయమాట చెప్పాలి, ఏ విధంగా వీళ్ళని గ్యాలరీ చేయాలి, భ్రమలలో పెట్టాలి, ఓట్లు వేసుకోవాలి. ఓట్లు వేసుకున్నాక మనం కూడా మీ స్కీములు లేవు. ఇప్పుడు చంద్రబాబు గారు పొరపాటు ఆయన పీరియడ్ లోపల అమ్మఒడి ఉన్నదా లేదు, పెన్షన్ 4000 ఇచ్చిరా లేదు, అదేవిధంగా ఇప్పుడు ఇళ్ల పట్ల 32 లక్షల మందికి ఇచ్చారు, అవి ఇచ్చిరా లేదు. మన కులాలను గౌరవించిందంటే అస్సలు గౌరవించలేదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన మాయ మాటలు, గారడి మాటలకు లొంగకుండా ఆ పార్టీ మూడు పార్టీల హక్కుల బొంద, అది గెలిచేది లేదు, చచ్చేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మరింత మెజార్టీతో గెలుస్తారని మొన్న సర్వేలలో చెప్పారు అన్నారు. కాబట్టి మీరందరూ ఎలాంటి భ్రమలకు, మాయ మాటలకు లొంగకుండా జగన్మోహన్ రెడ్డి గారిని, అన్న రాంబాబును పెద్ద మెజార్టీతో గెలిపారు. రెండవది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంపీ, ఆయన దమ్మున్న నాయకుడు. మన బీసీలో ఇప్పుడు నేను రాజ్యసభ చేసేటప్పుడు దగ్గరుండి నేను నామినేషన్ వేయించి అందరు ఎమ్మెల్యేలకు చెప్పి పెద్ద నన్ను గెలిపించినట్టు అనౌన్స్ చేసినాకనే వెళ్ళిపోయాడు. అంత గొప్ప నిజాయితీ, ఎస్సీ బీసీల పట్ల ప్రేమ ఉన్న నాయకుడు. కాబట్టి మీరు నా బీసీలు చదువుకోవాలి, నా బీసీలు ఉద్యోగాలు చేయాలి, నా బీసీలు లక్షాధికారులు కావాలి, నా బీసీలు బంగ్లాలు కట్టాలి, కార్లలో తిరగాలని 50 ఏళ్ళ నుంచి పోరాడుతున్నా. సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో 30 ఏళ్ల కింద ఒకసారి మార్కాపురం వచ్చారు, గిరిజనులు వచ్చి మీటింగ్ పెట్టారు. మీ అందరికి గుర్తు చేస్తున్నా, రోజు మీటింగ్లు అయి గొంతు పడిపోయింది. పోయి ప్రధానమంత్రిని నిలదీస్తున్నా, మన కులాల మీద ఏ విధంగా పిల్లలు చదువుకుంటున్నారో, ఏ విధంగా మనం డెవలప్ అవుతున్నామో అదేవిధంగా దేశం అంతా డెవలప్ కావాలని జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఢిల్లీకి ఒక తుపాకీ ఇచ్చి పంపిండు రాజ్యసభ.
అందుకే తప్పనిసరిగా దేశంలో ఉన్న బీసీలందరి కోసం పోరాడాలనేటువంటి నిజాయితీ, చిత్తశుద్ధి, ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మన కులాల వారు ఒక మంచి అవకాశం వచ్చింది, మన అభివృద్ధికి మార్గం ఏర్పడ్డది. దీన్ని గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఇంటింటికి తిరిగి ఇంటింటికి తిరిగి మీరు అన్న రాంబాబును, ఒక గొప్ప నాయకుడు అన్న రాంబాబు. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ఇంత విలువలతో ఉండరు, ఇంత నిజాయితీతో ఉండరు. కాబట్టి మీరందరూ పట్టుదలతోటి అన్నా రాంబాబును రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విలువలు కలిగిన నాయకుడు, నిజాయితీ పరుడు, పేద ప్రజల అంకితభావంతో సేవ చేస్తున్నటువంటి నాయకుడు అన్నా రాంబాబును గెలిపిస్తే భవిష్యత్తులో అందరు నాయకులు, భవిష్యత్తు లోపల ఇతర నాయకులు కూడా మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మీ పిల్లలు చదువుకోవాలన్నా, మన కుటుంబాలు బాగుపడాలన్నా, ఎందుకంటే.